వాక్య భాగంలో రాయబడిన మాట యోహాను సువార్త 7వ అధ్యాయం 38వ వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనం చెప్పునట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పి ఉన్నాడు. చాలామంది ప్రజలు దేవుని మీద నమ్మకం పెట్టుకోక, దేవుని చిత్తాన్ని అంగీకరించక, దేవుని చిత్త ప్రకారం చేయక వారి చిత్తాన్ని బట్టి నడుచుకుంటున్నారు గనక వారి స్వచిత్తం బట్టి వారి పనులు సఫలీకృతం కావడం లేదు. వారి జీవితంలో ఫలాలు వారు అనుభవించలేకపోతున్నారు. కొంతమంది పచ్చగున్నా ఫలాలు లేని పరిస్థితుల్లో ఉంటున్నారు. కొంతమంది అయితే అసలు పచ్చగా కూడా లేరు, ఎండిపోయిన స్థితిలో వారి జీవితం అంతా ఉంటుంది. ఎందుకంటే చాలామంది ప్రజలు దేవుని వాక్యాన్ని అంగీకరించడం లేదు, దేవుని వాక్యానికి అవిధేయత కలిగి జీవిస్తున్నారు.